అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala. మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు ఒక మళ్ళా ఇంకో ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. అది ఏంటంటే, నేను జర ఇక్కడ సైడు బ్యాక్ సైడ్ మా రూమ్ ఏంటకు బ్యాక్ సైడ్ ఇటు ఊరు పక్కకు అనమాట. బ్యాక్ సైడ్ ఇటు ఊరు ఉన్నది. ఊరు పక్కకు ఇటు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, కొబ్బరికాయలు దిగుతున్నాయి. ఆ పోరలు ఏం చేస్తారంటే మధ్యాహ్నం పొద్దున్న 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొబ్బరికాయలు అన్నవి తెంపేస్తారు మొత్తం. ఊరు పక్కనే ఇక్కడ కాంపౌండ్లో ఉంటుంది. ఇటు బ్యాక్ సైడ్ ఇటు తోట ఉంటుంది, మన మామిడి చెట్లు అవి ఉంటాయి. ఇటు బ్యాక్ సైడు విలేజ్ అనమాట. ఇది కాంపౌండ్ వాళ్ళు దూకి పోరలు దొంగతనం చేస్తారు. ఈ వాటర్ యాపిల్ చెట్లు ఇవి కాయలు కోసుకుపోతురు. సర్లే అని ఇట్లా ఇడిచిపెట్టినాం. మళ్ళా ఈ కొబ్బరికాయలు కూడా కోసుకుపోతురు. బొండాలు చిన్న చిన్న కాయలు కూడా కోసుకుపోతురు. అయితే నేను వాచ్మెన్ లాగా ఇంకా పొద్దున్న సందాల దాకా రౌండ్ వేస్తాను, కింది నుంచి పై దాకా. ఇది మొత్తం 10 ఎకరాలు. ఈడి నుంచి నా రూమ్ ఆ మూలకు ఉంటుంది. ఈ నుంచి ఆ కింద చెరువు దిక్కు దాకా రౌండ్ వేస్తూనే ఉంటా. ఎందుకంటే గోడ దూకి మొత్తం కింద కూడా కోసేస్తున్నారు కాయలు, కొబ్బరికాయలు. నేను ఇంక ఇటు కాయలు కోస్తురేమని ఇటు వచ్చిన. ఇప్పుడు వస్తే ఏమైందంటే, నాకు మా తోటలో ఎక్కడ నడిచినా ఎక్కడ పోయినా నాకు ఏదో ఒకటి కనపడుతుంది తోవలో. అయితే ఇప్పుడు ఒక ఇంట్రెస్ట్ అయిన ఒక పర్సన్ కనపడిండు. నేను ఆల్రెడీ నిన్న మొన్న పెట్టిన ఒక వీడియో, తాంబేలు దొరికింది మా తోటలో. తాంబేలు మన చింత చెట్ల కాడ నేను ఈ మోజులో లైవ్ పెడుతున్నాను. లైవ్ పెడితే కుక్కలు మా తోటలోకి ఏమొచ్చినా సరే కుక్కలు పసిగడతాయి, కుక్కలు అడ్డం పడతాయి, పాములు కానీ అన్నీ వస్తాయి, అన్నీ మూగజీవులు అన్నీ వస్తాయి. కుక్కలు మొరుగుతున్నాయి అంటే ఏమో వచ్చింది అనుకుంటాం. ఇక ఏమొచ్చిందని నేను లైవ్ బంద్ చేసి ఇక మోజు లైవ్ చూడనీకి పోయినా. చూడనీకి పోతే తాంబేలు వచ్చింది. తాంబేలు ఇంతనే ఉన్నది, చిన్నదే ఉన్నది. మరి అది కిందేమో చెరువు ఎక్కడో ఉన్నది. చాలా రోజులు తాంబేలు. ఆ వీడియోలు మొత్తం క్లారిటీ చెప్పినా, కావాలంటే ఆ వీడియో కూడా చూడుర్రి. గత వన్ ఇయర్ బ్యాక్ కూడా అట్లానే చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చినాయి. రూమ్ సరిగా రూమ్ దగ్గరగా వచ్చేసినాయి. రూమ్ మీదకి అంటే రూము మా గుమ్మాల దగ్గర అరుగు మీదకి ఎక్కేసినాయి. 4 పిల్లలు దొరికినాయి. వాటిని కూడా యూట్యూబ్లో పెట్టినా, తీసుకెళ్ళి మళ్ళీ చెరువులో ఇడిచిపెట్టినా. నేను ఆ వీడియో కూడా ఉంటుంది చూడుర్రి. నేను తీసుకెళ్ళి వాటిని చెరువులో ఇడిచిపెట్టినా. అయితే ఇప్పుడు ఇంకో పర్సన్ కనపడిండు నాకు. అది ఎవరని ఆశ్చర్యంగా ఉందా మీకు? తొందరగా జల్దీ చెప్పాలని ఉందా మీకు? చెప్తా ఒక్క నిమిషం. ఇవైతే వాటర్ యాపిళ్ళు, కొబ్బరి చెట్లు, ఇవన్నీ ఫ్రూట్ చెట్లు అన్నీ ఆంధ్రాకి వెళ్ళి రావులపాలెం నుంచి తెచ్చిపెట్టినవే. నా వీడియో చూస్తురు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు. నా వీడియోలకి వ్యూస్ కూడా రావట్లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా ఎవరు చేసుకుంటలేరు. చాలా కష్టపడి తీస్తున్నా. చూడర్రి ఫ్రెండ్స్, నా వీడియో చూసి నచ్చితే లైక్ చేయర్రి. నా ఛానల్ Madhava rao Duggirala సబ్స్క్రైబ్ చేయర్రి. పర్సన్ ఎవరో చూస్తారా? బ్యాక్ కెమెరాతో చూపించిన, ఇట్లా చూపించిన. ఒకసారి ఏమంటారు దాన్ని నేను చెప్పకూడదు. ఇది గుడ్లు తీస్తుంది అనమాట. నేను బ్యాక్ కెమెరాతో చూస్తున్నా, చూపిస్తున్నా చూడుర్రి. అది గుంత తవ్వి పిల్లల్ని పెడుతుంది అనుకుంటుంది. ఏంది కనపడుతుందా? ఏంది అది? గతంలో ఇట్లనే చింత చెట్ల దగ్గరకు వచ్చి ఒకటి నడుస్తూ ఉంటే కుక్కలు అట్లా అడ్డం కొట్టినాయి. పాపం అవి పట్టుకుని చంపేసింది దాన్ని. నేను అడ్డం కొట్టిన ఆగలేదు, ఏదో అవసరమైన అనమాట. ఇక్కడికి వెళ్ళి ఇటు నుంచి వెళ్ళి గడ్డి అంతా ఇది అది ఎట్లా చూస్తుంది చూసిరా. అది గుంత తవ్వి గుడ్లు పెడతా చూస్తుంది అనమాట. గుంత తవ్వి నన్ను చూసిందంటే, ఇప్పుడు నన్ను చూసిందంటే వెళ్ళిపోతుంది. బల రప్ప రప్ప నడుతుంది, రప్ప రప్ప నడుతుంది అనమాట. అప్పుడైతే కుక్కలు అడ్డం కొట్టినప్పుడు ఉస్ ఉస్ అని కుక్కల మీద నాగపాము అయితే ఎట్లా బుసలు కొడుతుందో అట్లా బుసలు కొడుతుంది. ఇప్పుడు నా దిక్కు కూడా ఎట్లా చూస్తుంది చూసిరా. అది గుంత తవ్వి గుడ్లు పెడతాక చూస్తుంది పాపం. రంగులు మారుస్తుంది అన్నమాట. అది రంగులు మారుస్తుంది మంచిగా. చెట్ల మీద కూడా అప్పుడప్పుడు కనపడతాయి. మా తోటలో అన్ని రకాల జీవులు కనపడతాయి. కొబ్బరి మట్ట తీసిన పిల్లలు పెడుతుంది అనుకుంటా. ఇది పాపం పడుకుంటా చూస్తుంది, గుడ్లు పెడుతుంది. నేను ఇంకా డిస్టర్బ్ చేసిన అనుకుంటా ఏమో. అన్నీ నాకు ఇట్లనే కనపడతాయి అన్నీ. నేనైతే అట్లా ఏం చేయ. నాగుపాములు కూడా కనపడతాయి పెద్ద పెద్దవి. ఏమంటారు దీన్ని మీరు కామెంట్ చేయరు. మేమైతే ఊసరవెల్లి అంటాము. మేమైతే ఊసరవెల్లి అంటాము వీటిని. మీరు ఏమంటారో కామెంట్ చేయరు. పాత సామాను వచ్చేయండు వస్తుంది. రా ఒకసారి హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు ఒకసారి. నేనైతే దీన్ని ఏం చేయ, ఇసిపెట్టేస్తా. చాలా జీవులు ఉంటాయి మా తోటలో. ఎందుకంటే 10 ఎకరాలు కాబట్టి కొంచెం జంగాలు ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. పింజిరి పాములతో కూడా ఉంటాయి. అది పింజిరి పాములు చాలా డేంజర్ అయ్యి.
అది పాపం దాన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకు, దాన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకు? గుంత తవ్వి గుడ్లు పెట్టుకోవడానికి చూస్తుందేమో. సర్లే మమ్మ, మనల్ని దాన్ని మనం ఏం చేయకూడదు, దాన్ని మనం ఏం చేయొద్దు. ఇట్లా ఉన్నది కథ. అదిగో చూసారా, దాన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకని నేనే ఇంకా విడిచిపెట్టేసిన, వదిలేసిన. ఊసరవల్లి ఇదంతా గడ్డి కదా, సీదులో ఏ ఒకటి ఉంటాయి. బరిదుడ్లు ఆవులు అవి ఉన్నాయి, వాటిని కట్టేస్తా. ఈ కనపడే చెట్లు కాయలు ఒక కాయ కూడా కొబ్బరికాయలు ఉంచరు. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. సీరియస్ మ్యాటర్ <laughs> డైలాగ్ గుర్తొచ్చింది. సీరియస్ మ్యాటర్ చాలా చాలా ఉన్నాయి. ఇవే కాదు మొత్తం ఇది ఎక్కడి నుంచి వెళ్ళి అక్కడ వెళ్ళి మొత్తం కొబ్బరికాయలు కోసుకోపోతారు. నేను అవి ఫుల్ ఒక వీడియో ఫుల్ వీడియోలో చెప్తా. Madhava rao Duggirala నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, నా వీడియో నచ్చితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, నా ఛానల్ సపోర్ట్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.